నమస్తే, welcome to S eight news. Mangalagiri నియోజకవర్గంలో హనుమాన్ జయంతి వేడుకలు కుప్పరావు కాలనీ తొమ్మిదవ లైన్లో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ఘనంగా జరిగాయి. ఈ రోజు ఉదయం ఏడు గంటలకు శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయం నుండి నూట ఎనిమిది జల కలశములతో గ్రామోత్సవం జరుపుతూ కుప్పారావు కాలనీ ఆరు లైన్లో రామాలయం మీదుగా వినాయకుడి గుడి మీదుగా హుస్సేన్ కట్ట బ్రహ్మంగారి గుడి వద్ద నగర పురవీధుల్లో నూట ఎనిమిది జల కలశాలతో ఊరేగింపు అనంతరం స్వామివారికి అభిషేకం అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ గుడి పునర్నిర్మాణం చేపట్టిన తర్వాత స్వామివారికి మూడో హనుమాన్ జయంతి వేడుకలు చేస్తున్నాం, ఆనందంగా ఉంది. ముప్పై ఒకటవ తారీఖు ఈ రోజుకి స్వామివారు నూట ఎనిమిది జల కలశములతో పాటుగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయబడును. శనివారం ఉదయం ఐదు గంటలకు స్వామివారి సహస్రనామార్చన మరియు హోమములు జరిపించబడును. తదుపరి ఆదివారం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగును. అనంతరం సాయంత్రం స్వామివారిని దివ్య రథోత్సవం జరుగును. సోమవారం సాయంత్రం ఏడు గంటలకు అన్న సమారాధన కార్యక్రమం జరుగును. కావున భక్తులు ఈ సేవలను ఈ నాలుగు రోజులు స్వామివారి సేవలో తరించాలని వారు కోరారు.
రామభక్త హనుమాన్ కే జై. శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఆలయం దగ్గరే ఉండాలి, బయటికి అయితే వెళ్ళవద్దు. అందరూ ఒకసారి బయటికి పోయారా? అన్న ఒకసారి చెప్పండి నాకు.
అదొకటి.
మల్లేశ్వరి, కే మల్లేశ్వరి, గాయత్రి, సురేష్ గారు, సురేష్ గాయత్రి, చంద్రశేఖర్ లక్ష్మి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.